జగిత్యాల మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ లో టికెట్ల పంచాయతీ రాజుకుంది. పదహారవ వార్డు ఎస్సీ జనరల్ గా రిజర్వ్ కావడంతో ఆ వార్డుకు చెందిన శేఖర్ కౌన్సిల్ టికెట్ ఆశించి నామినేషన్ దాఖలు చేశారు. గత ఇరవై ఏళ్లుగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న అనుచరుడిగా ఉన్న తనకు ఈసారి టికెట్ దక్కుతుందన్న ఆశలు పెట్టుకున్నారు. అయితే ఎమ్మెల్యే సంజయ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి మధ్య కొనసాగుతున్న రాజకీయ విభేదాల నేపథ్యంలో పరిస్థితి మారింది. సంజయ్ కుమార్ అనుచరుడిగా చెప్పుకునే వ్యక్తి టికెట్ తనకే ఖాయమంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో బొల్లి శేఖర్ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. టికెట్ దక్కదేమో అన్న ఆందోళనతో ఇందిరాభవన్ ఎదుట డీజిల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. అక్కడే ఉన్న కాంగ్రెస్ నాయకులు వెంటనే స్పందించి అతన్ని అడ్డుకుని ప్రమాదాన్ని నివారించారు. ఇరవై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేశాను, ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడు టికెట్ ఇవ్వకపోతే ఎలా అంటూ శేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా జగిత్యాల మున్సిపాలిటీలో కాంగ్రెస్ బీ ఫామ్ల పంపిణీపై ఇంకా స్పష్టత రాకపోవడంతో టికెట్లపై సస్పెన్స్ కొనసాగుతుంది.
అంటున్నారు, నన్ను అడుగుతున్నారు. అలాంటిది ఏం లేదు. నాకు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసం ఉన్నది. నేను ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసే పనిచేసిన పార్టీ కాబట్టి కొత్తగా మా పక్కకు ఎస్సీ రిజర్వేషన్ అయింది. పదహారు వార్డు నుంచి నేను ఎస్సీ రిజర్వ్ ఎస్సీ జనరల్ అయింది కాబట్టి పోటీ చేస్తాను. వారం రోజుల నుంచి కూడా ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నా. పూర్తి నమ్మకం మా జీవన్ రెడ్డి గారి మీద ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. రేపు ఉన్నది కాబట్టి మరి ఇంకా ఏం జరుగుతుంది ఏందని కొంచెం లోపల ఉంటుంది కదా. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసి ఎవరెవరికి అవకాశాలు ఎవరెవరికి అవకాశాలు అని ఆ పార్టీ జెండా పోయే వాళ్ళ పేర్లు సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఫేస్బుక్లో చూస్తున్నాం, ఎక్కడ చూస్తే అక్కడ గ్రూపులలో నేనే కాంగ్రెస్ పార్టీ మనిషిని, నేనే కాంగ్రెస్ పార్టీ మనిషిని అంటున్నారు. మేము ఇరవై ఏళ్ళ వస్తుంది, ముప్పై ఏళ్ళ వస్తుంది పార్టీకి సేవలు చేసిన వాళ్ళు ఉన్నారు. కుటుంబాలు ఉన్నాయి. మా కుటుంబాలే కాంగ్రెస్ పార్టీ. పార్టీ అంటేనే కుటుంబ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మా కుటుంబం. కాంగ్రెస్ పార్టీ పూర్తి నమ్మకం ఉన్నది, మాకు అవకాశం వస్తుంది అని చెప్పి నోటుకున్నారు సార్. కొంచెం కొంచెం ఆ సార్ దగ్గర మనం కొంచెం బాధ బాధపడ్డా బాధ వ్యక్తం చేసిన దాన్ని బయటకు వచ్చేసరికి ఇక ఏదేదో దాన్ని రోమర్ తయారు చేశారు.
గంట తర్వాత గంట తర్వాత.
వచ్చేసరికి పుకారుగా ఎన్నో రకాలుగా తయా అంటున్నారు.